హలో అండి, ఇది మా మమ్మీకి అయితే కరెక్ట్గా మనకు వస్తుంది. ఫ్రూట్స్ తెచ్చిపెట్టినా కూడా తినదు, వాడబెడతా ఉంటుంది. ఇట్లుంటే చేసి ఇచ్చేసినానంటే మంచిగా వాడుతుంటుంది అని చెప్పేసి వెంటనే ఆర్డర్ పెట్టేసిండు. చూసిరా, క్లీన్ చేసేసిన. మనకి ఇది ఉంటేనైతే ఎంత యూజ్ అవుతుంది తెలుసా. మా వాడికి తెచ్చి వారం రోజులు అయింది. అయితే రోజు జ్యూస్ చేసి ఇస్తున్నాడు వాడు. టేస్ట్ కూడా ఎంత బాగుందంటే న్యాచురల్గా మస్తుంది. అబ్బా, ఇది మన వాళ్ళతో షేర్ చేసుకుందాం అని చెప్పి కిచెన్లో ఉండే సెటప్ ఇక్కడ పెట్టిన. నేను నించొని ఇవన్నీ కట్ చేసుకుంటే వేయలేను కదా, అందుకే నిమ్మలంగా ఇక్కడ పెట్టుకొని కూర్చొని మీకు చూపిస్తున్నా. సౌండ్ కూడా అస్సలు రాదు. మిక్సీలో తీసుకోవాలంటే మనకి మొత్తం వేసి మిక్స్ చేసి మళ్ళీ వడగట్టి మళ్ళీ అది ఇది కథల కార్ఖానాలు అవేవి లేకుండా మంచిగా ఎట్లా చూడండి పొట్టంతా ఎట్లా వచ్చేస్తుందో చూసిరా, ఎంత న్యాచురల్ జ్యూస్ వచ్చేసిందో. ఇగో పొట్టంతా ఇట్లా మనకి ఏం వడగట్టిన అవసరం లే, ఏమి ఏం చేయని అవసరం లే. అయిపోయింది. అబ్బా, నా కొడుకు అయితే నాకు ఇది గిఫ్ట్ చేసిండు. మీరు కూడా మీ పేరెంట్స్కి ఇది గిఫ్ట్ చేయండి, చాలా హెల్దీ అండ్ టేస్టీ. ఇవి వచ్చేసి మన చెట్లో మామిడి పండ్లు. నాకు ఇదైతే మస్తు సేఫ్టీగా అయిపోయింది, ఒలుచుకొని తినే బాధే లేదు. ఈ ప్రోడక్ట్ని ఇక్కడ కింద ట్యాగ్ చేసిన, వెళ్ళి వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. అమ్మ నాన్నకి మంచి గిఫ్ట్ ఇవ్వండి. డైలీ అబ్బా నా కొడుకు తెచ్చి ఇచ్చిండు, నా కొడుకు తెచ్చి ఇచ్చిండు అని చెప్పి తాగుతారు నా లెక్క. చిక్కటి మామిడికాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు మ్యాంగో జ్యూసీ, మ్యాంగో జ్యూసీ tea super. ఇప్పుడు సంత్రా వేస్తా. అంతా చూడండి ఎట్లా వచ్చేస్తుందో. తాగానే ఇంకా మధ్యాహ్నం లంచ్ వరకు అసలు హాయిగా ఉంటుంది. ఇది వచ్చేసి సంత్రా జ్యూసు. ఎంత చిక్కగా వచ్చింది వీడు. సంత్రా జ్యూసు, పైనాపిల్ జ్యూసు, ఇప్పుడు మనం కర్బూజా జ్యూస్ కూడా చేద్దాము. చూస్తున్నారు కదా, అయిపోయింది. ఇది బంద్ చేస్తున్నా. సూపర్ నాన్న, thank you for your juicer.